హాయ్ అండి, welcome back to home Mantra. ఇవాళ వీడియోలో అటుకులతో ఈజీగా ఈవినింగ్ స్నాక్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సాయంత్రం పూట వేడివేడిగా ఇలా స్నాక్స్ చేసి పెట్టారంటే చాలా అంటే చాలా బాగుంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మరి ఈ స్నాక్ ఐటెం ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా బౌల్లోకి ఒక 2 కప్పులు అటుకులు వేసుకోండి. ఇక్కడ నేను మందంగా ఉన్న అటుకులు తీసుకున్నాను. మీరు పలుచటి అటుకులతో కూడా ఈ స్నాక్ రెసిపీ ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే మందంగా ఉన్న అటుకులను తీసుకుంటే ఈ అటుకులని 2-3 సార్లు వాటర్ పోసుకొని దుమ్ము లేకుండా వాష్ చేసుకోవాలి. అదే మీరు పలుచటి అటుకులు తీసుకుంటే వాష్ చేయాల్సిన అవసరం లేదు. పలుచటి అటుకులు వాటర్లో వేసినప్పుడు వెంటనే మెత్తగా అయిపోతాయి కాబట్టి జస్ట్ తడుపుకుంటే వాటర్ చిలకరించుకొని సరిపోతుంది. ఇప్పుడు ఇలా శుభ్రం చేసేసిన అటుకులను అయితే ఇలా ఒక స్ట్రైనర్లోకి వేసేసుకొని ఒక 5 మినిట్స్ వదిలేసామంటే ఎక్సెస్ వాటర్ అంతా ఇలా కింద ఉన్న బౌల్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ అటుకుల్ని వేరొక బౌల్లోకి వేసుకోండి. అటుకులు చూడండి చాలా పొడి పొడిగా వచ్చేసాయి. ఇలా వేసుకున్న ఈ అటుకుల్లోకి ఒక అరకప్పు పెరుగు వేసుకోవాలి. 2 కప్పుల అటుకులకి ఒక అరకప్పు పెరుగు అయితే సరిపోతుంది. ఈ పెరుగు వేసిన తర్వాత అటుకులకి బాగా పట్టేటట్టు స్పూన్తో మిక్స్ చేసుకోండి. ఇలా పెరుగంతా అటుకులతో బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీని మీదకి ఒక మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు అలా పక్కన పెట్టేయండి. పెరుగులో అటుకులు నానతాయి. 15 నిమిషాల తర్వాత అటుకులు పెరుగుని బాగా పీల్చుకొని ఈ విధంగా తయారవుతాయి. ఇప్పుడు చపాతీ ముద్దని ఎలా అయితే కలుపుకుంటామో ఆ విధంగా బాగా ఏళ్లతో ప్రెస్ చేసుకుంటూ ఈ అటుకులని ముద్దలాగా చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేటప్పుడు ఇందులోకి అస్సలు వాటర్ వేయకూడదు. అటుకులని పెరుగులో నానబెట్టాం కాబట్టి ఈజీగానే ఇది ఒక డోలాగా ప్రిపేర్ అవుతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక క్యారెట్ని తురిమి వేసుకోండి. అలాగే ఒక చిన్న ముక్క క్యాబేజీని కూడా బాగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక చిన్న ముక్క క్యాప్సికాన్ని కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ, కొత్తిమీర, అల్లం, అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. వెజిటేబుల్స్ అనేవి మీ ఆప్షన్ అండి, మీకు ఏవి అవైలబుల్ ఉంటే వాటిని వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను ఉడకపెట్టిన బఠానీలు వేస్తున్నాను. నానబెట్టినవి కాదు, ఉడకబెట్టినవి వేసుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని వేసుకోండి. గరం మసాలా ప్లేస్లో కావాలంటే చాట్ మసాలా అయినా వాడుకోవచ్చు. అలాగే ఇందులోకి నేను కలోంజీ గింజల్ని యాడ్ చేస్తున్నాను. ఇవి ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు ఈ వెజిటేబుల్ ముక్కలన్నీ మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ అటుకుల డోతో కలిసేటట్టు కలుపుకోండి. ఇలా వేసిన వెజిటేబుల్ ముక్కలన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు చేత్తో ఇలా రబ్ చేసుకుంటూ కలుపుకోండి. ఇలా అంతా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి బైండింగ్ కోసం మొక్కజొన్న పిండిని యాడ్ చేస్తున్నాను. ఇది క్వాంటిటీ ఇంతని ఏమీ లేదండి, మనకి ఎంత సరిపడుతుందో అంత వేసుకొని ప్రిపేర్ చేసుకోవడమే. అంటే వెజిటేబుల్లో ఉండే మాయిశ్చర్ని బట్టి పిండి అనేది ఎక్కువ తక్కువ అవుతుంది. మీరు ఎంత కావాలో ఎంత సరిపడుతుందో అంత వేసుకొని ప్రిపేర్ చేసుకోండి.
ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని గారెల్లాగా కానీ లేదా టిక్కీల్లాగా కానీ ప్రిపేర్ చేసుకోండి. చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకొని కొంచెం పిండి ముద్దను తీసుకొని గారెల్లాగా కానీ టిక్కీల్లాగా కానీ వీటిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ముందుగా బాల్స్ లాగా చేసుకొని వాటిని ఇలా రెండు చేతుల మధ్య పెట్టి ప్రెస్ చేశారంటే ఇవి టిక్కీల్లాగా వస్తాయి. మీరు మధ్యలో హోల్ పెట్టి గారెల్లాగైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే టిక్కీల్లాగా ప్రిపేర్ చేశాను. చూడండి, ఈ విధంగా టిక్కీల్లాగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ విధంగా మిగిలిన పిండిని కూడా టిక్కీల్లాగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఉంచుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ టిక్కీలను స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకొని ఆయిల్ మీడియం హీట్ ఉన్నప్పుడు ఈ టిక్కీల్ని ఆయిల్లోకి డ్రాప్ చేసుకోండి. ఆయిల్ ఓవర్ హీట్ కానీ లేదా తక్కువ హీట్ కానీ ఉండకూడదు. అలాగే కడాయికి సరిపడినన్ని టిక్కీలను మాత్రమే వేసుకోవాలి. వేసిన తర్వాత 2 నిమిషాలు అలా వదిలేయండి. వెంటనే గిరిట పెట్టి కదపకూడదు. 2 నిమిషాల తర్వాత గిరిట పెట్టి రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్ మీదే ఫ్రై చేసుకుంటే లోపల వరకు టిక్కీలు బాగా ఫ్రై అవుతాయి. ఈ టిక్కీలు ఎక్కడ ఫెయిల్ అవుతాయంటే సరిపడినంత కార్న్ఫ్లోర్ వేయకుండా ప్రిపేర్ చేసినప్పుడు టిక్కీలు అనేవి ఫెయిల్ అవుతాయి. అంటే ఆయిల్లో వేయగానే చిదిరిపోవడం కానీ లేకపోతే ఆయిల్ ఎక్కువ పీల్చేయడం కానీ ఆయిల్లో ఈ టిక్కీలు వేసినప్పుడు చిదిరిపోవడం కానీ జరుగుతుంది. అంటే దానిలో వేసిన పిండి అనేది బైండింగ్ కోసం సరిపోనట్టు అర్థం చేసుకోవాలి. అప్పుడు మీరు మరికొంత కార్న్ఫ్లోర్ వేసి కలిపి టిక్కీలను ప్రిపేర్ చేసి ఆయిల్లో వేస్తే ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తాయి. ముందు మీరు ఒకటి వేసి చూడండి, అవి చిదిరిపోకుండా పర్ఫెక్ట్గా వస్తే మిగిలిన వాటిని వేసుకోండి. అంతేనండి, టిక్కీలు అయితే ప్రిపేర్ అయిపోయినట్లే. వేడివేడిగా టమాటో కెచప్ని నంచుకొని తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. బెస్ట్ ఈవినింగ్ స్నాక్ అని కూడా చెప్పొచ్చు. జస్ట్ అటుకులతో వెజిటేబుల్స్తో హెల్దీగా ప్రిపేర్ చేసుకునే ఈ టిక్కీలను అయితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే మన HOME MANTRA ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.